Rangareddy జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ ఔటర్ రింగ్ రోడ్డు వద్ద కావేరీ ట్రావెల్స్ బస్సు సిబ్బంది గందరగోళం సృష్టించారు. అరుణాచలం నుంచి బయలుదేరిన కావేరీ ట్రావెల్స్ బస్సులో లక్డీకపూర్, మియాపూర్లో దిగవలసిన ప్రయాణికులను orr వద్ద దించి మెట్రో ఎక్కిస్తామంటూ షేర్ ఆటోల్లో ఎక్కిస్తున్న ఘటన BRK News కి చిక్కింది. ఇక ఈ సమయంలో బస్సు టికెట్ కండక్టర్ షేర్ ఆటోల్లో ప్రయాణికులను ఎక్కిస్తూ ఉండగా ఈ విషయంపై ప్రశ్నించిన రిపోర్టర్పై టికెట్ కండక్టర్ దురుసుగా ప్రవర్తించాడు. నేను palnadu రిపోర్టర్నని, మీ ఛానల్కు నేను ఏదో చూపిస్తానంటూ రిపోర్టర్ను కండక్టర్ అయితే బెదిరించాడు. ఈ బస్సులపై లక్షల్లో ఫైన్లు ఉన్నాయని, అవే నువ్వు కడతావా అని రిపోర్టర్ను కండక్టర్ అయితే బెదిరించాడు. సమాచారం అందుకున్న రవాణా శాఖ పోలీసు అధికారులు అయితే ఈ విషయంపై దృష్టి సారించినట్లుగా సమాచారం.
ఇక్కడ ఎంతసేపు అవుతుంది ఆపబట్టి?
గంట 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 గంటన్నర అయిపోతుంది.
రాత్రి ఏ టైంకి ఎక్కిరు?
ఫోర్కి వెళ్ళినాం నిన్న సాయంత్రం ఫోర్ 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 ఓ క్లాక్ అక్కడ నుంచి బయలుదేరాము. సెవెన్ కి డ్రాపింగ్ ఉంది. ఇక్కడనే సెవెన్ సెవెన్ అయిపోతుంది.
ఎక్కడ డ్రాపింగ్ ఎక్కడ?
డ్రాపింగ్ వైజాగ్ కాడికి చెప్పాము మేము. ఇక్కడనే సెవెన్ అయిపోతుంది. డ్రాపింగ్ అరుణాచలం నుంచి వైజాగ్ కాడికి చెప్పాము. ఇక్కడ వచ్చి ఆపేసి మేము మెట్రో బుక్ చేస్తాము, అక్కడ నుంచి వెళ్ళండి, మా అరవై వేరే అరేంజ్ చేస్తామని చెప్తున్నారు.
ఇప్పుడున్న ప్లేస్ orr అబ్దుల్లాపూర్ మెట్.
వైజాగ్ కాడికి సెవెన్ ఓ క్లాక్ డ్రాప్ చేస్తామని మాకు పర్మిట్ ఇచ్చారు. ఇప్పుడేమో ఇక్కడ మాకు ఏం లేదు, మేము ఇక్కడ దించేస్తాము,
మిమ్మల్ని షేర్ ఆటోలకి ఇచ్చి పంపిస్తారు ఎల్బీనగర్ మెట్రో వరకు.
పంపిస్తారు. మేము మెట్రో బుక్ చేస్తాము, అది బుక్ చేస్తాము, ఇది బుక్ చేస్తాము. ఇక్కడ సెవెన్ డ్రాపింగ్ అని చెప్పారు. ఇక్కడ సిక్స్ ఫార్టీ ఫైవ్ అయిపోతుంది. ఇక్కడ మేము గుడికి వెళ్ళే వాళ్ళం, ఎక్కడ వెళ్ళాలి, ఏం కదా.
నెల్లూరులో ఎక్కాను. నెల్లూరు టు లక్డీకాపూల్ ఉండే, లక్డీకాపూల్ సెవెన్ ఓ క్లాక్ డ్రాప్ ఉండే, సిక్స్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది. ఇక్కడ ఎల్బీ నగర్ orr దగ్గర ఆపేసారు. ఏం ఇష్యూ ఉందో చెప్పలేదు. పోలీసులు ఎఫ్ఐఆర్ ఇవ్వట్లేదు. ఏం చేస్తా అంటున్నారు. బట్ ఇక్కడ మియాపూర్ వెళ్ళి అక్కడ నుంచి మెట్రో అంటున్నారు. ఆఫీస్లోకి వెళ్ళేది ఉంటే టైంకి.
నేను అంటున్నా డ్రైవర్ అలా అడగంటే నువ్వు
రోడ్ల మీద పెట్టి టైం అయిపోయింది సార్, నేను అదే ఆటోలో ఎట్లా ఎక్కిస్తావు, వాళ్ళ ఆటోల కిరాయిలు ఓడి వాళ్ళ మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలా.
నేనే ఇచ్చాను సార్. ఇదిగో కొట్టింది ఫోన్పే హిస్టరీ కూడా, ఫోన్పే హిస్టరీ కూడా నాకు ఉంది, నేనే కొట్టాను.
తీస్తారు తీస్తారు.
ఆ వ్యాన్ కూడా
నువ్వు వచ్చి నువ్వు నేను palnadu రిపోర్టర్ని అంటే నువ్వు palnadu రిపోర్టర్ అయితే ఏం చేస్తావు ఇక్కడ?
palnadu రిపోర్టర్ కదా సార్. ఇప్పుడు ఆయనైనా ఏ రిపోర్టర్ అయినా ఇప్పుడు ఆయన చెప్పాలి సమాధానం.
ఎవరైనా ఎవరు
నేను రిపోర్టర్ అన్నాను తీసుకో, నేను ఎవరో తెలియదు వచ్చి ఫోటోలు తీసేసుకుని బండి
ఎవరైనా కానీ.
రైట్, ఇక దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అయితే అందిస్తారు. ఇన్నారెడ్డి, చెప్పండి, ఈ ఘటన మనం ఏ విధంగా చూడాలంటే నిన్న జరిగిన ఘటనకు సంబంధించి కావేరీ బస్సులు వాళ్ళు రెండో ప్లాన్ చేసినట్టుగా అనుకోవచ్చు అంటారా దీన్ని బట్టి చూస్తుంటే?
పద్మ, అంటే ఈ ట్రావెల్ బస్సుల యొక్క అరాచకాలు ఏ రేంజ్ లో ఉంటాయి అని చెప్పేసి దానికి ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో అంటే మేము ఏం చేసినా చెల్లుద్ది, మా ఇష్టం రాజ్యంగా మేము వ్యవహరిస్తామని చెప్పేసి అంటే మనం ముందు సభ్య సమాజంలో ఉన్నాము, మిమ్మల్ని వాచడానికి బీఆర్కి లాంటి ఛానల్స్ కూడా ఉన్నాయని చెప్పని ఒక హెచ్చరిక లాగా మనం నిజాన్ని నిర్భయంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నప్పుడు నిజంగా కనుక అతను తప్పు చేయకపోతే అలా భయపడాల్సిన అవసరం లేదు. సో అంటే నేను నేను కూడా రిపోర్టర్ బెదిరిస్తుంటే అంటే నువ్వు ఏ రేంజ్ లో నువ్వు సమాజంలో పాతుకుపోయి ఈ రకమైన అక్రమాలకు పాల్పడుతున్నావు. సో మనం గమనిస్తే పద్మ, ఇవి అంటే ఈ ఆటోలు ఎక్కించిన ఆటోలు ఎక్కించి పంపిస్తున్న క్రమంలో ఆ అక్కడ వీళ్ళు చేస్తున్న అంటే ఇప్పుడు ఏమైతే తనిఖీలు జరుగుతున్నాయో తనిఖీలను ఎస్కేప్ అవడానికి వీళ్ళు చేస్తున్న ప్రయత్నం చెప్పి మనకు స్పష్టంగా అర్థమవుతోంది. ఇదే కాదు పద్మ, మన టీం మెంబర్స్ దీనికి సంబంధించిన చలానాలు కూడా ఒకసారి వెరిఫై చేశారు. చూస్తే దీంట్లో ఆ దాదాపుగా ఒకటి పదివేలు, ఒకటి పదకొండు వేలు, ఒకటి పన్నెండు వేలు, అంటే ఇంత భారీ ఎత్తున చలానాలు ఉన్నాయి. ఇదే కా ఇదే కాదు, నేను ఈ చలనాలను గమనిస్తున్నప్పుడు మనం గమనించవచ్చు, దీంట్లో నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక చలానా పడింది ఇరవై ఒకటి అక్టోబర్న. సో దాంట్లో over speed dangerous dangerous driving అని ఉంది. సో ఇంత ఓవర్ స్పీడ్ పోతున్నారు, డేంజరస్ డ్రైవింగ్ చేస్తా ఉన్నారు. నిజంగా కనుక మీ నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో మీ మీద చలనా పడింది, మీ మీద చలనా పడింది, దాని తాలూకు మేము మాట్లాడుతున్నాం.
Right
పడ్డప్పుడు ఇలాంటి డ్రైవింగ్ హైదరాబాద్ నగర నగరంలో చేస్తుంటే ఎవరికైనా ప్రమాదం జరిగితే రెస్పాన్సిబిలిటీ ఎవరు? మరి కావేరీ ట్రావెల్స్ సమాధానం చెప్పాలి. ఇలాంటి మనం నిన్న కూడా చెప్పాం, నిన్న ఏమైతే బస్సు యాక్సిడెంట్ గురైందో ఆ బస్సు యాక్సిడెంట్ గురైన బస్సులు కూడా ఇలాంటి చలనాలు పడ్డాయి.
right
ముందస్తుగా ఆర్టీ అధికారులు కావచ్చు, ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, ముందస్తుగా ఇలాంటి ర్యాష్ డ్రైవింగ్ ఉన్న చలానా ఉన్న వ్యక్తులు కనుక ఆపితే చాలా చాలా విషయాలు బయటకు వస్తాయి. ఇదే కాకుండా సదరు డ్రైవర్ చాలా ఏదో పెద్ద పెద్ద పద్ధతిలాగా మాట్లాడుతున్నాడు, కానీ ఇతను ఆ చలనాలు పదకొండు వేల చలనాలు మనం పరిశీలిస్తే కూడా రాంగ్ డ్రైవింగ్, రాంగ్ పార్కింగ్. అంటే ఈ బస్సులు ఏమైతే ఉన్నాయో పద్మ, ఓవరాల్ గా ఈ బస్సులు వెళ్తున్న క్రమం కూడా అడదిడ్డంగా వెళ్తాయి.
okay right right thank you Ennareddy.